బాగలేదు ఫ్రేమ్.
మీడియా మిత్రులకు, రిపోర్టర్స్కు, అలాగే ఓనర్స్కు మీరిచ్చిన మద్దతుతో, ప్రజలు చేసిన ప్రార్థనలతో, నేను వినిపించిన వాదనలతో స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా మన విశాఖ సత్తా మోదీ, బీజేపీ బానిసలైన బాబుకి, జగన్కి, పవన్కి చూపిస్తానని చెప్పాను, చూపించాను. సిగ్గులేదు నీ ముఖానికి? మీరే టీడీపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళే, వైసీపీ వాళ్ళే 15,000 ఎకరాలు అమ్మారని నిన్న రుజువులతో మరొకసారి 10 సార్లు నా వాదనలు వినిపించాను. ఫిబ్రవరి 21 నుంచి హైకోర్టులో ఉన్నాను, కానీ రాత్రి పగలు ఆయన ఎక్కడ కనే కనిపించలేదు ఒక్కసారి కూడా. తమ్ముడు నాకు నేనంటే ఇష్టం, కానీ ఇక్కడ కొత్తోడొకడు పుట్టాడు, ఈ భరత్ గాడు. వీడంటాడు, ఆడు చెప్పాడట ఎవడికో నిన్న రాత్రి రాత్రి మీద నా శిష్యుడైన అప్పుడు హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, దీని కనెక్షన్ ఏంటి? మోదీకి బీజేపీకి ఏయ్ కమాన్ కబడ్దార్, మా స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి వీలు లేదని కొన్ని వందల పేజీలు రుజువులతో ఆర్గ్యుమెంట్ చేసి ఆపాను. అయితే ఇది 50%. వైసీపీ గంగవరం పోర్టు 60,000 కోట్లకి 620 కోట్లకి అమ్మారని రుజువులతో ఇచ్చా. ఆ రుజువులు నాకు ఎవరు ఇచ్చారో చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తారు. కానీ నిజంగా హీరోస్ నిర్వాసితులు నాతో పాటు కోర్టులో నిలబడ్డారు వచ్చి. ముందు కాంగ్రెస్ వాళ్ళు అమ్మేశారు భూములు వేల ఎకరాలు, తర్వాత టీడీపీ వాళ్ళు అమ్మారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అమ్మారు, మిగిలింది బీజేపీ వాళ్ళు అమ్ముతున్నారు. ఇప్పుడు అంటాడు వెళ్ళి చంద్రబాబు నాయుడు నేను ఆపేస్తాను. రేపు బుద్ధి లేని ఒళ్ళు మండిపోతుంది నాకు వీళ్ళ మీద. మీరేమో మా భూములు అమ్మేసి మోదీకి తొత్తులై మీరు జైల్లో ఉండేటప్పుడు బీజేపీకి బానిసలై ఈరోజు టీడీపీ 100 సీట్లు గెలుసును.
ఎందుకు గెలరు అంటే బీజేపీకి బానిసలై క్రిస్టియన్ ముస్లిం 30% ఓట్లు పోగొట్టుకున్నందుకు. సత్తా ఇంకా ఏ ఒక్కడు 1 మినిట్ ఆర్గ్యుమెంట్స్ చేయలేదు, కోర్టు పర్మిట్ చేయలేదు, గవర్నమెంట్ కూడా ఓన్లీ పార్టీ ఇన్ పర్సన్ అని శర్మ గారు చెప్పారు. సార్, 3 సంవత్సరాలు అయింది జేడీ గారు వేసి, కనీసం స్టే తెచ్చుకొచ్చారా? కనీసం అడ్మిట్ అయిందా? కనీసం లిస్ట్ చేయించుకోగలిగారా? ఇప్పుడట క్రెడిట్ కావాలట, 100 రూపాయలు కట్టండి అన్నారు జేడీ గారు అందరికీ. కొండ గుర్తుకే ఓటేయండి, మన సత్తా బీజేపీ బాబు జగన్ పవన్కి చూపిద్దాం. ఒక్కొక్కరు 100 1000 మందికి చెప్పండి.